ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకు బిడ్డ, నీ జీవితంలో ఊహించిన వ్యక్తి ప్రవేశం, కోట్లు గడించే యోగం, ఇక నిన్ను ఆపడం ఎవరి తరం కాదు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, సమయం చాలా తక్కువగా ఉందమ్మా. ఇదిగో ఇతని రాకతో నీ జీవితం చాలా మలుపు తిరగబోతుంది. ఇక నువ్వు ఆలోచన చేయవలసినటువంటి అవసరమే లేదు బిడ్డ. అలాగే నీ మనసును కూడా నువ్వు బాధగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. ప్రతిరోజు కూడా ఎంతో వేదన పడుతూ ఉన్నటువంటి నీ కంటికి ఇక నీ కంటి నుండి వచ్చేటటువంటి నీటిని ఇక నువ్వు ఎప్పటికీ కూడా చూడవమ్మా. ఎందుకంటే రాబోతున్నటువంటి రోజుల్లో నీ కంటి నుండి నీరు రాకుండా జాగ్రత్తగా నిన్ను చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాపైన ఏర్పడిందమ్మా. ఎందుకంటే ఎవరి ద్వారానో నా గురించి తెలుసుకొని ఇప్పుడిప్పుడే నాకు దగ్గరయ్యావు కదా, నా భక్తురాలు కూడా మారిపోయావు కాబట్టి నా లీలలు ఇప్పటి వరకు కూడా నువ్వు ఏమాత్రం కూడా చూడలేదు. ఇక నుంచి నీ సాయి అంటే ఏమిటో, నీ సాయి నీకు ఇస్తున్న బహుమానం ఏమిటో తప్పకుండా చూస్తావు బిడ్డా. నీ మనసంతా కూడా చాలా బాధగా ఉంది కదో. ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకుని నీ సాయిని మనసు నిండా తలుచుకో. నీ మనసులో ఉన్న కలతలన్నీ కూడా దూరమైపోతాయి. చూడమ్మా, ఇప్పటి వరకు చాలా ఎదురు చూసావు కదా. కాలం కలిసి రానంత వరకు కాస్త ఓపిక పట్టాలమ్మా, తప్పదు. నీ బాధ కలిగినప్పుడల్లా చెప్తున్నటువంటి మాటగా గుర్తుపెట్టుకో తల్లి. నీ భారమంతా కూడా నేను మోస్తాను బాబా అని నేను ఎప్పుడు కూడా పిలుస్తూ ఉన్నా సరే ఈ రోజు కూడా నాకు ఏమీ జరగలేదు బాబా అని అనుకుంటూ ఉంటున్నావేమో. మీ బాబా అని అనుభూతిని అనుభవిస్తున్నావా బిడ్డ? నీ పనులు కొంత ఆలస్యం జరగవచ్చేమో కానీ పూర్తిగా జరగకుండా అయితే మానుకో కదా. నీ కోరిక న్యాయమైనదినమ్మా. కాబట్టి ఇప్పుడు నీ కోరిక తీర్చడం నా బాధ్యత. నీకు తోడుగా ఎవరూ లేరని, ఎవరూ రారని బాధపడుతూ ఉన్నావు కదా. చూడు బిడ్డ, భయపడవద్దు. సాయి నిన్ను పిలిచావు కదమ్మా, నీ చెంతకి నేను రాబోతున్నాను. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను బిడ్డ, మర్చిపోకు సుమా.
నువ్వు ఎక్కడ మర్చిపోయినా బాబా, అడుగడుగునా కూడా మీ నామమే జపిస్తూ ఉన్నాను. మీ గురించి తెలిసినప్పటికీ కూడా నా జీవితంలో ఏదో ఒక మార్గం తీసుకువస్తావని 1000 కళ్ళతో ఎదురుచూస్తూ ఉన్నాను తండ్రి. కానీ ఇప్పటి వరకు మాత్రం ఎలాంటి లీలలు కానీ ఎలాంటి అనుభూతిని కానీ నుంచి పొందలేదు. బాబా, నేను నిన్ను మనసారా వేడుకుంటున్నాను తండ్రి. నా కోరిక కానీ నా సమస్య కానీ ఏదైనా సరే నెరవేర్చు తండ్రి. చూడు బిడ్డ, అడుగడుగున ఆటంకాలేని అల్లాడిపోవద్దమ్మా. కంగారు ఏమీ పడద్దు, అవసరం లేదు. ఆటంకాలన్నీ కూడా అడుగంటిపోయేటటువంటి రోజు రాబోతుంది. అతి తొందరలోనే నీకు తోడుగా అలాగే నీకు నీడగా కంటికి రెప్పలా కాపాడుకునేటటువంటి అమృతమూర్తిగా నీ సాయి నీకు గొప్ప వరాన్ని ప్రసాదిస్తున్నాడు. ఆ అనుభూతుల్ని లీలల్ని పొందబోతున్నటువంటి మార్గం చూపించబోతున్నాను తల్లి. ఎవరో వచ్చి నీకు దారి చూపించడం ఏమిటి, నేనే స్వయంగా వస్తాను. అది ఏ రూపంలో అయినా సరే నీకు నేను తారసపడతానమ్మా. అలా వచ్చి నీకు తప్పకుండా సహాయాన్ని అందిస్తాను. ఎవరో వచ్చి సహాయం చేయడం లేదని బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరి కోసమూ ఎదురు చూడాల్సిన అంతకన్నా అవసరం లేదు తల్లి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎప్పుడు కూడా మోసపోవద్దు. నీ కష్టాలన్నింటినీ కూడా గట్టెక్కించేటటువంటి నీ సాయి ఉండగా మరెవరి కోసము ఎందుకమ్మా ఎదురు చూపులు చూస్తున్నావు? చూడు బిడ్డా, నీ కష్టాన్ని, నీ శక్తిని, నీ బుద్ధిని నమ్ముకో చాలు. ఆ తర్వాత మొయ్యలేనంత భారాన్ని నాపైన ఉంచావు కదమ్మా. నీ బాబాని నేను మర్చిపోతానా చెప్పు. తప్పకుండా ఆ భారాన్ని మోసేటటువంటి బాధ్యత నాపైన ఉంది కాబట్టి నేను ఎప్పుడు కూడా మర్చిపోను. అలాగే జాగ్రత్తగా మసులుకో తల్లి. సంతానం లేదని తల్లడిల్లిపోతున్నావు కదమ్మా, బాధపడవద్దు. నువ్వలా కన్నీళ్ళతో కాలం గడుపుతూ ఉంటే నీ సాయిని చూస్తూ ఉంటానా? చూడు తల్లి, అతి తొందరలోనే మీ ఒడిలో ఆడుకోవడానికి నేను ఒక పేగుబంధం సిద్ధంగా రాబోతుంది. వారి రాకతోనే నీ జీవితం సంతోషమయంగా రాబోతుందమ్మా. ఈరోజు నీ బాబా చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీ బాబా ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటాడు. నా బిడ్డవైనటువంటి నీ జీవితం నుంచి కష్టాలన్నీ కూడా తొలగించబోతున్నానమ్మా. అలాగే నీ సమస్య నుంచి నేను దూరం చేయబోతున్నాను. నీ కోరిక ఫలించేటటువంటి రోజును ఇవ్వబోతున్నానమ్మా. నా అనుగ్రహం నీ పైన ఎప్పుడు కూడా నీ కుటుంబం పైన కూడా సంపూర్ణంగా ఉండబోతుంది. నలుగురిలో తలెత్తుకొని తిరగలేకపోతున్నాను బాబా. నలుగురు ఎప్పుడు కూడా ఏదో ఒక మాట కావాలని అంటూ ఉంటున్నారు. నా గురించి తెలుసు కూడా కావాలని నన్ను బాధ పెట్టాలని ప్రతిసారి కూడా అడిగిందే మాట అడుగుతూ ఉన్నారు. చాలా బాధ పెడుతున్నారు. నీకెందుకమ్మా బాధ? చూడు, నీ గురించి నీ కుటుంబం గురించి ఏం ఆలోచిస్తున్నావో నా గురించి కూడా అంతే ఆలోచిస్తూ ఉన్నావు. అంత ప్రేమను పంచుతూ ఉన్నావు. ఎన్నో పూజలు చేశావు, వ్రతాలు చేశావు. నువ్వు చేసినటువంటి ప్రతి పూజకి కూడా ఈరోజు ఒక బంగారు కానుక రాబోతుందమ్మా. మీకు మీ కుటుంబానికి ఆనందమయం చేయబోయేటటువంటి ఆ కానుకతో నువ్వు మనసారా ప్రశాంతంగా ఆనందంగా ఉంటావని నేను నీకు హామీ ఇస్తున్నాను. చూడు బిడ్డ, రాబోతున్నటువంటి ఆ వ్యక్తి ద్వారా నీకు గొప్ప ఆనందం కలగబోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, నీకు సంతానంగా రాబోతున్నటువంటి వ్యక్తి బిడ్డ.
మీ సాయి ఒక తలుపు మూసాడంటే మరొక రెండు తలుపులు తెరవబోతున్నాడని అర్థం. అంత మాత్రానికి కంగారు పడాలమ్మా? దీని గురించి దిగాలుగా ఎదురుచూస్తూ ఉండాలా? నేను ఎవరినో బాధ పెడుతున్నాను, ఎందుకలా బాధ పెడుతున్నా చెప్పు. వారి గురించి వారికి తెలుసు కదా. అలాగే ఎదుటి వ్యక్తులను కావాలని మాటలతో బాధ పెట్టేవారి గురించి ఆ భగవంతుడు చూసుకుంటాడు బిడ్డ. చూడమ్మా, లోకులు కాకులని ఊరికే అనలేదు కదా. కాబట్టి ఎప్పుడు కూడా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవడమే మంచిది. కాబట్టి అన్ని వేళ కూడా అన్నీ భగవంతుడే చూసుకుంటాడని మనసారా నమ్ము బిడ్డ. ఈరోజు నీకు ఎంత మంచి జరగబోతుందో నువ్వే ఆలోచిస్తావన్నమాట. ఏమైంది అంతగా కంగారు పడుతున్నా చెప్పు బిడ్డ. ఏదో ఒకటి జరిగిపోతుందని బెదిరిపోవద్దు. చూడు బిడ్డ, నీ సాయి నీ చెయ్యి ఎప్పుడు కూడా పట్టుకుని ఉంటారు. మనసారా నీ సాయి యొక్క నామం నువ్వు జపించినట్లయితే నువ్వు ఏదైనా జరగాలి అన్నా సరే, నీకు ఏదైనా ప్రమాదం రావాలన్నా సరే నీ సాయిని దాటి రావాలి బిడ్డ. కాబట్టి ఇది నీ సాయి మాటగా గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండు. ఎందుకమ్మా అంత ఆలోచన? సమయం లేకుండా ఇప్పటికిప్పుడే నీకు జరిగే తీరుతుంది. నీకు రాసి పెట్టి ఉంచుతాను తల్లి. అన్ని వేళ కూడా మంచి జరుగుతుంది. ఓర్పుతో ఉన్నావు కాబట్టి నీకు ఎలాంటి కష్టాలు ఎదురైనా సరే, ఎంతమంది నిన్ను దుర్భాషలాడినా కానీ చాలా గొప్పగా ధైర్యంగా నిలబడ్డావు. అంటే అందుకు కారణం ఆ భగవంతుని యొక్క అనుగ్రహం నీపై ఉండడమే కదా. ఇక నుండైనా సరే లోకుల మాటలను పట్టించుకోకుండా నీ మనసుని నువ్వు ప్రశాంతంగా ఉంచుకో. రావాలి అనుకున్నటువంటి రోజున తప్పకుండా ఒక మంచి శుభవార్త నీ చెవున పడుతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.